Praise the Lord. కొత్త నిబంధన గ్రంథంలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, విగ్రహ అర్పితమైనవి తినకూడదు, లేదా మీ పిల్లలను వాటి దగ్గరికి వెళ్ళనివ్వకూడదు అని కొన్ని సందర్భాలలో, కొన్ని సంఘాలలో కూడా మాట్లాడటం మనం చూస్తూ ఉంటాం. కానీ ఈరోజు క్రైస్తవ్యం ఎలా ఉన్నదంటే, ఈరోజు అన్ని దేవుళ్ళు సమానమే, మీరిట్టే ప్రసాదాలు తింటాం, మీరు చెప్పిన వాటిని ఆచరిస్తామని ఈరోజు బైబిల్కి విరుద్ధంగా నడుస్తున్న క్రైస్తవ సమాజం ఈరోజు ఉంది అని నేను చాలా క్లియర్గా తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. ఎందుకంటే మా మధ్య జరిగిన కొన్ని సంఘటనల్ని మీతో పంచుకుంటున్నాను ఈరోజు. కొంతమంది రోమన్ క్యాథలిక్స్ ఉంటారండి. వాళ్ళు ఎలా ఉంటారంటే, లోకానుసారమైన ఆచారాలు అన్నీ పాటిస్తుంటారు. లోకంలో ఉన్న వ్యక్తులతో స్నేహం, వారు చేస్తున్నట్టు పూజలు చేయటం, వారు చేస్తున్నట్టే ప్రతీది చేసి ఈరోజు దేవుని ఉగ్రతను మీదకి తెచ్చుకుంటున్నారు. అది ఎలా అంటే, వారు చదువుతున్నదేమో మన కొత్త నిబంధన, పాత నిబంధన. క్యాథలిక్స్కి వేరే బైబిల్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసారో లేదో గమనించండి. వారు క్యాథలిక్స్ అయినప్పుడు క్యాథలిక్ బైబిల్ని చదవాలి, కానీ ఈరోజు మన బైబిల్ చదివి మన బైబిల్లో ఉన్న మాటను వారు వ్యతిరేకిస్తున్నారంటే వారు దేవుని పిల్లలు కాదు, వారు క్రైస్తవులు కాదు. వారు ఎలాంటి వారంటే గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు వంటి వారని వాక్యం ఏదైతే ఉందో దానిని నేను వారికి అప్లై చేస్తున్నాను ఈరోజు. వారు మాట్లాడే విధానం కానీ, వారు ఇతరులని దూషించడాలు, ఇతరుల మీద కక్షలు పెంచుకోవటాలు, ఇలాంటివి చేస్తూ ఉంటారండి. ఇది రియల్గా జరుగుతున్న విషయాన్ని నేను మీతో పంచుకుంటున్నాను ఈరోజు. నీవు చదువుతున్నదేమో కొత్త నిబంధన అయినప్పుడు కొత్త నిబంధన ప్రకారం జీవించాలి కదా. దేవుని ఆజ్ఞ అతిక్రమమే పాపమని సెలవిచ్చినప్పుడు ఈ ప్రసాదాలు తినటం పాపం కాదా? నీ పిల్లలను విగ్రహాల దగ్గర పంపించి దన్నాలు పెట్టించడం పాపం కాదా? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని రోషం గల యెహోవా దేవుడు సెలవిచ్చిన మాట నీవు వ్యతిరేకిస్తున్నావంటే నీవు ఏ రకమైన క్రైస్తవువు, క్రైస్తవురాలు అని ఈరోజు నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాను అలాంటి బిడ్డలందరినీ కూడా. అలాంటి వారితో సాంగత్యం చేస్తే మన పిల్లలు చెడిపోతారు, మన సహవాసము చెడిపోతుంది, మనకు కూడా వారి ద్వారా నిందలు, అవమానాలు ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయి. వారు క్రైస్తవులే కదా, వారు ప్రసాదాలు తింటున్నారు, మీరెందుకు తినట్లేదు? వారు క్రైస్తవులే కదా, ఇతర దేవీ దేవతలకు దండాలు పెడుతున్నారు, మీరెందుకు పెట్టరని మనలను ప్రశ్నించే మనుషులు కూడా సిద్ధపడుతూ ఉంటారు, బయలుదేరుతూ ఉంటారు. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను ఈ ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి మీరందరూ కూడా. ఇలాంటి వారితో మన సహవాసం చేస్తే మన సంఘ బిడ్డలు చెడిపోవచ్చు, మన సంఘము చెడిపోవచ్చు. వారు అనేది ఏంటో తెలుసా? మాకు అందరూ సమానమే. బైబిల్ ఎక్కడుందండి అందరూ సమానమని?
నిర్గమకాండంలో చూసుకున్నా కానీ దేవుడు ఏమంటాడంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని ఆ 10 కమెంట్స్లోనే చెప్తున్నాడు కదా నిర్గమకాండంలో. మరి నువ్వు వీళ్ళందరినీ కూడా దేవుళ్ళని నువ్వు ఎలా అంటున్నావు? నువ్వు ఎలా ఒప్పుకుంటున్నావు ఈరోజు? అంటే నీవు క్రైస్తవుడు కాదు, క్రైస్తవం అనే ముసుగులో ఉన్న దొంగలు అని నేను తెలియజేస్తున్నాను ఈరోజు. కొంతమంది ఏమో పిల్లల ద్వారా పిల్లలతో టార్చర్లు చేపించేవారు ఉంటారు. వారి పిల్లలు కదా, వారికి తెలియదని. అపోస్తులైన పౌలు ఏమన్నాడు? ఆ విగ్రహాల దగ్గరికి మీ పిల్లల్ని పంపించొద్దు అన్నాడు కదా, విగ్రహార్పితమైన తినొద్దని చెప్పాడు కదా. మరి ఇన్ని చెప్పినా కూడా ఇంతమంది సేవకులు చెప్తున్నా, వాక్యం చెప్తున్నా, నీ అవసరాలకేమో దేవుడు కావాలి, అవసరం తీరిపోయిన తర్వాత ఈ లోకంలో ఉన్న దేవుళ్ళందరూ కావాలని ఈరోజు చాలామంది ఉన్నారు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రార్థనకి అవసరతలకు వచ్చి, అన్నా మా పరిస్థితులు ఇలా ఉన్నాయి, నా హస్బెండ్ ఇలా ఉన్నాడు, త్రాగుడు బానిస అయిపోయాడు, నా పిల్లల పరిస్థితి ఇలా ఉంది, నా కుటుంబ పరిస్థితి ఇది అని చెప్పి అవసరాలు తీరిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? మనుషులే ఊరుకోరు కదా. మనుషులు ఏదో ఒక రోజు సరైన గుణపాఠం చెప్తారు కదా. దేవుడు కూడా సరైన గుణపాఠం నేర్పిస్తాడు నీకు. ఎందుకంటే ఆయనకు రావాల్సిన మహిమను, ఆ మహిమను మీరు దొంగిలిస్తున్నారు, వేరొకరికి అప్లై చేస్తున్నారు, వేరొకరికి ఇస్తున్నారు ఆ మహిమను. మీరు దేవునికి ఇవ్వాల్సిన మహిమను దేవునికి ఇవ్వాలి. ఆయన రోషము గల దేవుడు. అలాంటి దేవుని నీవు ఈరోజు ఏం చేస్తున్నావు? ఈరోజు అందరినీ సమానమని ఆయన కూడా తీసుకెళ్ళి ఆ యొక్క పటాలలో పెడుతున్నావా? ఆయన కూడా ఈరోజు తీసుకెళ్ళి వాళ్ళతో పాటు చేరుస్తున్నావా? జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు రోమన్ క్యాథలిక్ అయితే నీ బైబిల్ చదువుకో. నువ్వు చదువుతున్నదేమో ఈ బైబిల్, చేస్తున్నదేమో లోకానుసారమైన పాపిష్టి పనులా. ఇలాంటి వారు జాగ్రత్తగా ఉండాలని విషయాన్ని తెలియజేస్తున్నాను. కొంతమంది తెలిసి చేయొచ్చు, కొంతమంది తెలియక చేయొచ్చు, కొంతమంది సేవకులు చెప్పారని చేయొచ్చు. ఈరోజు విజయప్రసాద్ రెడ్డి గారిని తీసుకొచ్చి అంటున్నారు కదా, ప్రసాదాలయం తినమంటున్నాడు తినొచ్చని. ఎవరో చెప్పారని మనం తింటాం కాదు, కానీ వాక్యము ప్రకారం నడుచుకుందాం, దేవుని ఆజ్ఞ ప్రకారం నడుచుకుందాం. అసలు అపోస్తులైన కొరింథీ సంఘాలకి పౌలు ఏం చెప్పాడు, ఏం నేర్పించాడు? ఇలా చూడండి. అసలు విగ్రహాల గురించి పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ ఏం చెప్పాడు దేవుడు? బయలు విషయంలో రోషంగా ఏలియా లేడా? ఇలా మనం చూసుకుంటే చాలా విషయాలు మనం బైబిల్ ద్వారా నేర్చుకోవాలి. మనం చెప్తూ ఉంటారండి చాలామంది, తినొచ్చు, ఏమి కాదు, అందులో ఏముంది, ఏమీ లేదని. కానీ నీవు దేవుని అంగీకరించిన నీవు, దేవుని బిడ్డడైన నీవు తింటే శాపానికి గురి అవుతావు. నీ మీద ఉన్న శాపాలు నీ పిల్లలకు వస్తాయి. నువ్వు చేసిన అపరాధాలకి వారు సఫర్ అవుతారు. ఎందుకంటే వాక్యానికి విరుద్ధంగా మనం వెళ్ళి దేవునితో మనం పోరాడగలమా? కాబట్టి అర్థం చేసుకోండి ఈ మాటలన్నీ కూడా. ఎవరిని నొప్పించాలి, గాయపరచాలని కాదు, కానీ వాక్యము తెలియకపోతే, తెలియని మీరు వాక్యాన్ని చదవండి. దేవుడు మాట్లాడతాడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు.
మీరు వాక్యము ద్వారానే మీరు ఏదైనా సాధించగలుగుతారు. ప్రార్థన ద్వారానే. ప్రార్థన చేయండి, ప్రభా, ఈ తప్పు నేను చేశాను, తప్పా కాదా? దేవుడు తప్పకుండా తెలియచేస్తుంటాడు. కొంతమందికి ఎలా ఉంటుందంటే, దేవుని వాక్యానికంటే లోకంలో ఉన్న విషయాలని వాళ్ళతో వీళ్ళతో షేర్ చేసుకుంటాం, నేను అలా, నేను ఇలా, ఈ గొప్పలకే మన సమయం సరిపోతుంది. కానీ దేవునికి మన సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. దేవునికి మన సమయం ఇచ్చినట్లయితే దేవుడు తప్పకుండా మాట్లాడతాడు. కొంతమంది చూడండి, పైకి మేడిపండు రూపం కలిగి ఉంటారు. మేడిపండు చూడు, ఆ మేలుమైండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు పైకి చాలా బాగా కనబడతారు. లోపల భక్తి అంతా ఎలా ఉంటుంది? పురుగులు పట్టిపోయి ఉంటుంది భక్తి అంతా కూడా. మనుషులు కూడా అలానే ఉంటారు. ఇలాగ ఉండే ఈ స్వభావం మంచిది కాదు మనకి. మనము నీతి కలిగి జీవించాలి, స్వచ్ఛమైన మనసు కలిగి జీవించాలి. దేవుడు కోరుకుంటున్నాడు పరిశుద్ధత. నీ పరిశుద్ధత నువ్వు కాపాడుకుంటున్నావు ఈరోజు? ఎవరో మనుషుల మెప్పు కోసం, మనుషులతో స్నేహాల కోసం నువ్వు ప్రసాదాలు తినేసి, నీ పిల్లల్ని అక్కడ పంపించేసి, నువ్వు గొప్ప వాళ్ళు అనిపించుకోవాలని, లేదంటే మేము వాళ్ళ కాదు అనిపించుకోవాలని, లేదంటే నువ్వు ఇతర మనుషుల్ని మేము మీలా కాదు, మేము అందరిని పూజిస్తాం అని మనుషుల మెప్పును పొందాలనుకుంటున్నావేమో. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే వాక్యం కూడా అంటే, నువ్వు మనుషుల మెప్పు పొందగోరుచున్నావా, దేవుని మెప్పును పొందగోరుచున్నావా? మనుషుల మెప్పును పొందగోరితే నువ్వు పోతావు నరకానికి. దేవుని మెప్పును పొందగోరితే ఆ నరకము నుంచి దేవుడు నిన్ను తప్పించి దేవుని రాజ్యంలోనికి నిన్ను తీసుకుంటాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలను ఎందుకు చెప్తున్నాను ఒకసారి అర్థం చేసుకోండి. ఇటీవల కాలంలో జరిగిన మొన్న ఆ యొక్క నిమజ్జనం విషయాల్లో, ఆ విషయాల్లో తిని మీరెందుకు తినరు అని మమ్మల్ని ప్రశ్నించడం ఏంటి? మేము ఉంటే నీతిగానే జీవిస్తాం కానీ చావైనా బ్రతికైనా క్రీస్తే అనుకున్న వాళ్ళం మేము. లేదంటే మాకు అందరి దేవుళ్ళు ఒకటని మేము ఒప్పుకునే వాళ్ళం కాదు. మాకు వాటితో పని లేదు, వాటి నుంచి మేము వేరుపరచబడ్డాం కదా. యోహాను సువార్తలో చెప్పిన విధంగా 15 అధ్యాయం 18, 19లో నేను మిమ్మల్ని వేరుపరుచున్నాను ఈ లోకం నుంచి అని దేవుడు చెప్పాడు కదా. ఆ పాపపు లోకం నుంచి మేము వేరుపరచబడ్డాం కదా, మళ్ళీ ఆ కంపులోనికి, ఆ రొచ్చులోనికి మేమెందుకు వెళ్తాం? కాబట్టి గమనించండి అందరూ కూడా, వాక్యం చదవండి, ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మీకు జ్ఞానం ఇస్తాడు. ఆయన జ్ఞానంలో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. God bless you.